ఫౌండర్స్ అందరికీ శుభోదయం. ముందుగా పరిస్థితిని బట్టి మన ఆలోచనలు, అలవాట్లు మారితే బాగుంటుంది. కానీ విలువలు, వ్యక్తిత్వం ఎప్పుడూ మారకూడదు. ఆలోచనలు మారాలి తప్ప మన విలువలు, వ్యక్తిత్వం అనేది ఎప్పుడు మారకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా ఆశయం గొప్పదైతే, ఆలోచన పవిత్రమైతే, ఆత్మబలమే ఆయుధమైతే విజయం తప్పక వరిస్తుంది. ఫౌండర్స్ గుర్తు పెట్టుకోండి. ప్రస్తుతం ఆన్పాసివ్ కంపెనీలో జరుగుతున్నటువంటి మరి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికి అందరి నోట్లో నానుతున్న topic S E C case. S E C case దాదాపు క్లియర్ అయిందని మనకు వార్తలు వస్తున్నా కూడా రకరకాలుగా దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. దాని విషయం కంపెనీ చూసుకుంటుంది, యాస్ గారు చూసుకుంటారు. మనము మన స్థాయిలో ఆ కేసు గురించి మనకు ఏ ఐదు పర్సెంట్ కూడా తెలియదు. మనం ఏమన్నా దాని గురించి మాట్లాడి ఏమన్నా చేయగలుగుతామా ఆ కేసు గురించి? అందుకు మనకు అర్హత ఉందా నిజంగా? లేదు. మరి అలాంటప్పుడు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కంపెనీ చాలా స్పీడ్గా ముందుకు వెళ్తూ ఉంది, జరిగే న్యూస్ని బట్టి, జరిగే అప్డేట్స్ని బట్టి. అంటే మనం కంపెనీలో ఏం జరుగుతుందో ఆలోచించాలి తప్ప అనవసరంగా ఎస్ఈసి కేసు కానీ ఇంకోటి కానీ అది మాట్లాడాల్సిన అవసరం లేదు. ఫౌండర్స్కి కూడా కమిషన్ ఇవ్వాలని ఎంతో కొంత కష్టపడుతున్నారు యాస్ గారు. దానికి కాను మనందరం సహకరించాలి, ఓపికతో ఉండాలి. ఎక్కడ నెగిటివ్ స్ప్రెడ్ చేయకూడదు సార్. మనం కోసం ఎంతగానో కష్టపడుతున్నారు. మరి మన వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? కొంతమంది మరి వాళ్ళే వాళ్ళు అప్డేట్ చెప్తామనుకుంటూ వాళ్ళు ఏం చేస్తున్నారు? కేసు గురించి లేనిపోని ఆరాలు తీస్తున్నారు, కేసు గురించి అనవసరపు హై హైరానా చేస్తున్నారు. ఒకవేళ అందులో నిజం ఉన్నా అది కంపెనీ లీగల్ టీం చూసుకుంటుంది, కంపెనీ సీఈఓ గారు చూసుకుంటారు. మనం అనవసరంగా మన కింద ఉన్న తెలియని ఫౌండర్లను దానిలో గందరగోళానికి నెట్టకూడదు. కొందరు చెప్తా ఉన్నారు, వేరే వాళ్ళు అదంటారు ఇదంటారు, వాళ్ళకి యాస్ సార్ చెప్పారని. మరి ఇప్పుడు కొందరేమో ఆగస్ట్ అంటున్నారు, కొందరేమో రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ అంటున్నారు. నేను ఒకటే క్వశ్చన్ వేస్తున్నా, మరి ఆగస్ట్ అని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏప్రిల్ అని మీకెవరు చెప్పారు? మీకు యాస్ సార్ చెప్పారా? ఒకరిని వేరే వాళ్ళను చూపించేటప్పుడు మనల్ని కూడా నాలుగేళ్ళు వెనక్కి చూపిస్తూ ఉంటాయి. మరి మీకెవరు ఎవరు చెప్పారు ఇప్పట్లో రాదని? యాస్ సార్ చెప్పారా మీకు? కంపెనీ చెప్పిందా? మరి మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎవరో ఆగస్ట్ అంటున్నారు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా వాళ్ళకు, ఆగస్ట్ అనే వాళ్ళు ఎవరో రండి, నేను ఒక ఐడి పెడతా, ఆగస్టు దాటితే నా ఐడి మీకు ఇస్తా, ఆగస్ట్ లోపల వస్తే మీది ఇస్తారా? ఊరికే పనికి మాలిన మాటలు మాట్లాడకుండా ఛాలెంజ్కి ఎవరు వస్తారో రాండి, ఎప్పుడైనా రెడీనే. ఆగస్టు లోపల వస్తే నాకు ఇవ్వండి మీ ఐడి, ఆగస్ట్ తర్వాత వస్తే నేను ఇస్తా. ఉత్త పనికిరాని మాటలు మాట్లాడకండి దయచేసి. అదేదో మేము చెప్పేది నిజం అనే భ్రమలో బాయిల కప్పలు ఇలాగే మాట్లాడుతూ ఉంటాయి. నిజం అనే భ్రమలో బాయిల కప్పలు ఏం చేస్తాయంటే ఆ బాయే ప్రపంచం అనుకుంటాయి. కానీ ఆ బావి దాటి వచ్చే ప్రపంచం ఎంత ఉందో ఎవరికి తెలియదు. మరి అలాంటప్పుడు అహంకారం ఎందుకు? నిజం అనే భ్రమలో అందరినీ వాళ్ళు అది పూసుకునేది కాక మిగతా వాళ్ళకు కూడా పూస్తూ ఉన్నారు ఆ పనికిరాని ఆ చెత్త. కాబట్టి ఎక్కడ నెగిటివ్ స్ప్రెడ్ చేయకండి. సోమవారం నుంచి మంచి మంచి అప్డేట్స్ నెక్స్ట్ రాబోతాయి. సోమవారం కాకుండా వచ్చే నాలుగు రోజుల్లో, వచ్చే వారంలో ఎప్పటికైనా మేము యాస్ గారు డిసెంబర్ లాస్ట్కే ఎస్ అయిపోయినాయి పనులు అని చెప్పారు. జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చి అయిపోయింది, ఏప్రిల్ కూడా అయిపోయింది. మేమైతే హోప్ పెట్టుకోవడంతో తప్పేముంది, అయిపోతాయి వస్తాయని మాకైతే ఆ పాజిటివ్ హోప్ ఉంది ఎప్పటికైనా. మరి కొందరికి లేకపోవచ్చు, లేనోళ్ళు లేలేట్టు ఉండాలా. వాళ్ళు చెప్పారు రాలేదు, వీళ్ళు చెప్పారు, పోనీ మీ మీరు రాదని మీకు ఏమన్నా చెప్ చెప్పగలరా? మీరు కంపెనీ ఇప్పట్లో రాదని చెప్పగలరా? మీరు మాట్లాడండి మరి. అవు మేమైతే హోప్ పెట్టుకుంటాం, మాకు వేరే దారులు ఏం లేవు. డైరెక్ట్ ఆన్ ప్యాసివ్ అనే ఒకే నా ఆశ ఉంది, నమ్మకం ఉంది. ఆన్ ప్యాసివ్ అనే పిచ్చి మాకు పూర్తిగా ఉంది. నిజంగా మా కంపెనీ అంటే అంత రేంజ్లో మేము ఉన్నాం, మేము ఆ దారిలోనే ఉన్నాం. కానీ కొంతమంది ఆ వీధిలో ఏంది ఆ వంకాయల వ్యాపారం, ఈ వీధిలో ఈ బెండకాయల వ్యాపారం, ఇంకొక వ్యాపారం ఇంకొక వ్యాపారం చేసుకునే వాళ్ళు ఆ వీధి వీధి తిరిగి వాళ్ళ కోసం అవి ప్రయత్నం చేస్తున్నారు. మాకు అవన్నీ లేవే, ఒకే దారిలోనే మేము ఒకే దారిలోనే ఆన్ ప్యాసివ్ అనే దాని మీదే ఉన్నాం. మాకు హోప్ ఉంది, మేము ఆశించుకుంటాం. మీరు ఎవరు చెప్పడానికి, మా ఇష్టాలు మాయి, మీ ఇష్టాలు మీయి, అంతే తప్ప మధ్యలో మధ్యలో వాళ్ళను డైవర్ట్ చేయకండి. మరి రాదైతే క్లియర్గా చెప్పండి, రాదు మా మా ప్రకారం అని. రెండు ఆట రెండు నాటకాలు వేయకండి. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఈ వారంలో బిజీ అవుతామని ఎల్సీ లీడర్లు చెప్పారు. అది ఈ వారం కాకుండా నెక్స్ట్ వారం నుంచి జరుగుతుంది. మేము ఉండే అప్డేట్స్నే మాట్లాడుతూ ఉన్నాం.
ఖచ్చితంగా కొత్త వెబ్సైట్ వస్తుంది, ఓ వెరిఫై కూడా రాబోతుంది, కేవైసీ కూడా జరుగుతుంది. తర్వాత యాస్ గారి మీటింగ్ ద్వారా అనేక కొత్త విషయాలు తెలుసుకుంటాం. తర్వాత మన వ్యాలెట్లో యాస్ సార్ ఇచ్చే అమౌంట్ కూడా మనకు సంతోషంగా ఉంటుంది. ఇవన్నీ జరగబోతున్నాయి. మరి డేట్లు చెప్పరా, డేట్లు చెప్పండి అని అడిగినప్పుడు మీరు మీరు చెప్పండి, పోనీ పోనీ మీరు రాదని చెప్పగలరా? మరి అలాంటప్పుడు ఎందుకు వేరే వాళ్ళు అనవసరంగా విషయాలు చెప్పేది? మరి చెప్తున్నా కదా నేను, ఆగస్టు తర్వాత రెండు వేల ఇరవై ఆరు అన్న వాళ్ళు రండి, ఎవరో ఆ ఛాలెంజ్కి, ఐడి ఛాలెంజ్కు ఆగస్ట్ లోపల వస్తే నా నాకు ఇవ్వండి మీ ఐడి, ఆగస్ట్ తర్వాత వచ్చి మీ ఐడి నాకు ఇవ్వండి. ఊరికే ఉచిత మాటలు ఉచిత సలహాలు చెప్పకండి దయచేసి. మనం ఎక్కడ నెగిటివ్కు తావు ఇవ్వకుండా అయితే పాజిటివ్గా ఒకే వేలో ముందుకు వెళ్తున్నాం. అప్డేట్స్ చూస్తూ మన ఎల్సీ లీడర్లటి ముందు తెలుసుకుంటున్నాం. అందరూ చేయి చేయి కలిపి సహకరించాలి ఖచ్చితంగా, అప్పుడే కంపెనీ హ్యాపీగా ముందుకెళ్తుంది. ఓకే ఫౌండర్స్, ప్రస్తుతానికి అందరూ ఆలోచనలు మారాలండి ఖచ్చితంగా. ఎందుకంటే కంపెనీ దగ్గరలో సక్సెస్ అవ్వబోతుంది. ఆ ప్లేస్లో మీరుండి చూడండి, చేయగలుగుతారేమో. ఐదు పర్సెంట్ అయినా చేయగలుగుతారా? మీరుండి చూడండి, ఎవరు మాట్లాడుతున్నారో వాళ్ళు కంపెనీ సీఈఓ గారి ప్లేస్లో ఉండి మీరు చేయగలుగుతారేమో ఆలోచించండి. ఏదో న్యూస్ వచ్చిందని, ఏదో ఇష్టం వచ్చేట్టు చెప్పడం అని, ఏదో అనడం అని మీరు అనేది కాకుండా పక్కన వాళ్ళని కూడా మళ్ళీ లాగుతూ ఉన్నారు. అంటే పక్కన వాళ్ళు కూడా మీలాగా సైడ్ బిజినెస్ చేయాలని అర్థమా? ఎవరి హోప్ వాళ్ళకు ఉంటుంది, మాకు మా వరకు నమ్మకం ఉంటుంది, మీకు మీ వరకు నమ్మకం ఉంటే మీది మాత్రమే చెప్పుకోండి. మధ్యలో అనవసరంగా అమాయకులను చాలామంది బాధల్లోకి నిరాశలోకి గురి చేస్తూ ఉన్నారు. వస్తుంది వస్తుంది ఈరోజు వస్తుందని చెప్తారంటున్నారు, మరి మీరు రాదని చెప్పగలరా? అటటప్పుడు ఎందుకు క్రాస్ క్వశ్చన్లు వేసేది? ఈ ప్రయత్నాలు మానుకోండి దయచేసి. ప్రస్తుతానికి ఈ వీడియోలో ఇంకా onpassive A I targeted traffic అనే విషయాన్ని కొంచెం సింపుల్గా తెలుసుకుంటే, మరి టార్గెటెడ్ ట్రాఫిక్ అనేది ఆన్లైన్ ఉనికిని అధిక నాణ్యత ట్రాఫిక్ను తీసుకురావడానికి ఇది ఒక ఫీచర్ అనమాట మనకు. అది ఎలా పనిచేస్తుందంటే ఏఐ ఆధారిత విషయాలను సరిపోలుస్తుంది. అంటే ఏఐ సాంకేతిక సంభావ్య కొనుగోలుదారులను సంబంధిత ఉత్పత్తులు లేదా సేవలతో పోల్చుతుంది, మార్పిడులకు సంభావ్యతను పెంచుతుంది. ఇక్కడ మీ ఆఫర్లపై ఆసక్తి ఉన్న మరి మెంబర్స్ ఎవరుంటారో, యూజర్స్ ఎవరుంటారో, వినియోగదారులు ఎవరుంటారో వాళ్ళను సిస్టమ్ గుర్తించి లక్ష్యంగా చేసుకుంటుంది. మరి వ్యర్థాలను తగ్గిస్తుంది మరియు మనకు చాలా ఈజీగా కంపెనీ సపోర్ట్ ఇస్తుంది. అంటే ప్రేక్షకులను ఖచ్చితంగా టార్గెట్ చేస్తుంది. ఆ వచ్చే ప్రేక్షకులను మన యూజర్స్ కింద మన లింక్ ద్వారా మన ఓ డొమైన్లో వాళ్ళను చేరుస్తుంది అన్నమాట. అంటే మీరు ఒక్క ఆలోచన చేయండి, ఎల్ఎం ఎంఎల్ఎం కంపెనీలో మనం యూజర్స్ మరి రావాలంటే యాభై టీం రావాలంటే నూరు టీం రావాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎవరికొరకు మెసేజ్లు పెట్టాల్సి ఉంటుంది, గంటలు గంటలు మాట్లాడాల్సి ఉంటుంది, రిక్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. మరి ఇందులో మన కంపెనీలో ఎవరిని చేయాల్సిన అవసరం లేదు. సిస్టమే ప్రతి ఒక్క యూజర్ను టార్గెట్ చేస్తుంది. మన బ్రాండింగ్తో, మన మార్కెటింగ్తో, మన కంపెనీ లక్ష్యాన్ని, అన్ని ప్రయోజనాల్ని సిస్టమే చేసేసి మన కోసం మరి ఆ ట్రాఫిక్ను తెస్తుంది. ఇంకా టార్గెటింగ్ ప్రక్రియను ఆటోమేట్ చేస్తుంది. ఆన్ ప్యాసివ్ యొక్క ఏఐ మార్కెటింగ్ ప్రయత్నాలను ఆప్టిమైజ్ చేసి సమయం, వనరులను ఆదా చేయడానికి సహాయపడుతుంది. కాబట్టి మనకు ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఏం వర్క్ చేయకుండా ఏఐ టార్గెటెడ్ ట్రాఫిక్ అనేది మనకు అందుతుంది. కాబట్టి మరి ఈ ఏఐ టార్గెటెడ్ ట్రాఫిక్ యొక్క లక్ష్యాలు ఎలా ఉంటాయంటే వెబ్సైట్ యొక్క ట్రాఫిక్ను పెంచుతుంది, మార్పిడులు పెంచుతాయి, కస్టమర్ ఎంగేజ్మెంట్ను కూడా డెవలప్ చేస్తుంది. ఈ విధంగా మన కంపెనీ ఆదాయాన్ని పెంచబోతుంది. కాబట్టి ఆన్ ప్యాసివ్ యొక్క ఏఐ ఆధారిత విధానం మన లక్ష్య ప్రేక్షకులను చేరుకోవడానికి మరింత సమర్థవంతంగా, ప్రభావవంతంగా మార్గాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి ఫౌండర్స్, లేట్ అయినా ఆ వచ్చే విధానం చూస్తే మనం ఎవ్వరం ఊహించలేం. జీవితంలో ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి, కానీ ఇలాంటి అవకాశం ఏ జన్మలో దొరకదు. దాన్ని దయచేసి మీరు డిసప్పాయింట్ అయి నలుగురిని డిసప్పాయింట్ చేసేదానికన్నా ప్రశాంతంగా సైలెన్స్గా ఉండండి చాలు. కంపెనీ జరిగేదన్నీ చూసుకుంటుంది. ఓకే ఫౌండర్స్, ఇది ఈ వీడియోలో. మళ్ళీ మరొక మంచి టాపిక్తో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. We are in it to win it. J onpassive, J as for S R.